టూ మెంబర్స్ అయితే చూస్తున్నారండి. హైలో ఉండకుండా లైవ్కి వచ్చేసేయండి, మెసేజ్ చెయ్యండి. మెసేజ్ ఎవరు చెయ్యట్లేదు ఎందుకండి? మెసేజ్ చేయండి. టాబ్లెట్ వేసుకుంటావా?
ఎందుకు?
మోషన్ టాబ్లెట్. పెరుగన్నం తిను మరి. హైడ్లో ఉంటున్నారు, మెసేజ్ అయితే చెయ్యట్లేదు ఎవరు. ప్లీజ్ మెసేజ్ చెయ్యండి. ట్వెల్వ్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు కానీ ఒక్కరు లైక్ లైవ్కి అయితే వచ్చి సపోర్ట్ చేయట్లేదు. ట్వెల్వ్ థౌజండ్ ఉన్నారు మళ్ళా టూ కే కానీ ఎవ్వరు రారు లైవ్కి అయితే.
Twelve K.
Twelve K twelve K ఉన్నారు, లైవ్కి అయితే ఎవ్వరు రారు. టూ త్రీ టూ త్రీ ఉంటారు. రానప్పుడు లైవ్ అందుకే నేను క్లోజ్ చేస్తాను, పెట్టను, నాకు పెట్టబుద్ధి కాదు. మా తమ్ముళ్ళు ఏమో సిస్టర్స్ ఏమో లైవ్ పెట్టక్క లైవ్ పెట్టక్క నీకు మానం అవుతుంది అని చెప్తారు. నేనేం లైవ్ పెట్టట్లేదు. ఈరోజు కూడా ఒకటి తీయాలి ఆడ వీడియో మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ ఒకటి ఫుల్ వీడియో పెట్టినా చూసావా?
ఏడా? ఏడా? ఇంకొకటి ఉందా?
తీద్దా ఇప్పుడు పోవాలి మళ్ళీ.
ఎందుకు? ఏం పండుగ చేస్తారు
మళ్ళీ ఎల్లమ్మ
వాళ్ళు?
శోభత్తమ్మ వాళ్ళరా?
శోభత్తమ్మ వాళ్ళ శోభత్తమ్మ శోభ పిన్న శోభత్తమ్మ.
శోభత్తమ్మ మన రేఖక్క వాళ్ళు.
ఓహో.
రారా అండి ఎవరు లైవ్కి? లైవ్ క్లోజ్ చేయమంటారా అండి మరి? చెప్పండి, క్లోజ్ చేయమంటే క్లోజ్ చేస్తా.
మాధవక్కు ఎక్కడున్నావు? లైవ్కి రా తల్లి. మాధవక్కు నువ్వు వస్తే లైవ్కి బాగుంటుంది. మాధవక్క రా అక్క. త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయరా ప్లీజ్. మీరు మెసేజ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. హలో హాయ్ మమతా వదిన, hi hi, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఆఫ్ గుడ్ ఈవినింగ్. చాయ్ తాగినావా మమత వదిన? వదిన స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. లైక్ చేయలే, ఇప్పుడు చేసింది. ఏం చేస్తున్నావు? చాయ్ తాగినావా? పిల్లలు ట్యూషన్ పోయిర్రా? తాగినా. మీరందరు ఎలా ఉన్నారు? మేము వస్తున్నాం. నువ్వు ఎలా ఉన్నావు? మీరందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారా? వదినే నీ పక్కనే పోయి ఉంటాయి చూడు, ఇట్లా లవ్ సింబల్ ఉంది చూడు, దాని మీద క్లిక్ చేయి వదినే. ఇంకా నీ తరపున వేరే వాళ్ళకు కూడా పోతాయి, లైవ్కి వస్తారు కొంతమంది అటు సైడ్ నుంచి. అట్లా ఉన్నావా? వెళ్ళిపోయినావా? లేనట్టున్నావుగా. నవత వదిన నమస్తే, good evening after <laughs> good evening afternoon. తిన్నావా? ఫిఫ్త్ లైక్ చేసిన వదిన. అవునా అవునా, ఓకే. ఉదయ్ ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే బాగున్నాను ఉదయ్. ఉదయ్ కిరణ్ ఎక్కడ ఉన్నావు? డ్యూటీలో ఉన్నావా? నందిని ఎలా ఉంది? బాగుందా? ఫిఫ్త్ లైక్ చేసావా? Thank you thank you so much. ఉన్నా చేసిన. అవునా, ఓకే ఓకే. గివో గివి ఇట్లా వస్తాయి చూడు పైన, అవో అట్లా కొట్టు, అవి నొక్కుతూ ఉండు. నొక్కితే ఇంకా లైవ్ వేరే వాళ్ళకు లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఎలా ఉన్నావు ఉదయ్? నేను ఎప్పుడు లైవ్ పెట్టినా నువ్వైతే కంపల్సరీ వస్తావు ఉదయ్. మా మహాదేవ్ అక్క లైవ్కి, నా లైవ్కి, ఇంకొకరి లైవ్కి వెళ్తావు ఉదయ్ నువ్వు. సంధ్య సంధ్యక్క లైవ్ కూడా వెళ్తావు కదా.